అమ్మగారు మాయమ్మ గారు మాయమ్మ గారు తల్లి కొండమ్మ.
అమ్మగారు మాయమ్మ గారు మాయమ్మ గారు తల్లి కొండమ్మ.
మాయమ్మ జొన్న చేనికి కావిలి పోవాలను మాయమ్మ గారు.
మాయమ్మ గారు
పదహారు గెలుములు తిరిగి వచ్చేదానియ మాయమ్మ గారు.
పదహారు తిరిగి వచ్చేదానో మాయమ్మ గారు.
మాయమ్మ గారు.
కలవేసే కూమల తల్లి తోలి వచ్చేదానో మాయమ్మ గారు.
నా కుడి చేతిలో అస్తముతోన గుమ్మలతో లేదానియ మాయమ్మ గారు.
కుడి చేతి హస్తముగాన పుల్లతో లేదానో మాయమ్మ గారు.
చేతిలో అస్తముతోన ఎగరాదో లేదానియ మాయమ్మ గారు.
ఎడమ చేతి హస్తముగాన ఎగరతో లేదానో మాయమ్మ గారు.
అమ్మా జనని, అన్నగారు వేసిన జొన్న చేనికావలి వెళ్ళి గెనుము గెనుము పదహారు గెనుము తిరిగి కేకలేసుకోవాలి తోలి జొన్న చేను చూసి రావాలని మనసులో కోరుకున్నానమ్మా.
అవునమ్మా, తిరిగి కుమార్తె, చిన్న బిడ్డవు, అందులో ఆడబిడ్డవు తల్లి, దొరసిరి కావాలి పోవడము అంత మంచిదిగా తల్లి.
అమ్మా అవునమ్మా.
నా మాట వినమ్మా.
అవునా తల్లి?
ఎవరు చెప్పారా నీకు?
అమ్మా జనని, మా ఇంటి వద్ద కూలి వాళ్ళు ఉన్నారు, సేతిగాళ్ళు ఉన్నారు.
అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా,
చిన్న వయసులోనే ఎవరు చెప్పిన ఎవరు నేర్పారు అంటున్నావా?
అవును తల్లి.
అమ్మా జనని, అలాగే తెలిపేదనమ్మా.
కుమార్తె, రెండు మూడు
గోవింద నారాయణ వికులవాస గోవింద రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అమ్మ ఎవరు దేపలా ఎవరు దేపలా మాయమ్మ గారు నన్ను కన్నా
ఎవరు చెప్పలా ఎవరు లేపలా మాయమ్మ గారు రమణి
మాయంట లేపిన జొన్న చేనికి కావిలి పోవాలాను నన్ను కన్నా తేలాయి.
మా ఎండలేసిన జొన్న చేతికి కావిలి పోవాలానో మాయమ్మ గారు.
అమ్మ గెనమ గెనమ పదహారు గెనములు తిరిగి వచ్చేదాను మాయమ్మగా.
గెనుమ గెనుమ పదహారు గెనుమలో తిరిగి వచ్చేదానో మాయమ్మ గారు.
అమ్మా జనని, చిన్న వయసులోని జొన్న చేని కాళ్ళు పోవాలని ఎవరు చెప్పలేదు, ఎవరు నేర్పలేదమ్మా.
అవునమ్మా, అవునా తల్లి,
నా మనసులోనే కోరుకున్నాను తల్లి.
నీ మనసు కోరుకున్నా తల్లి, ఆడబిడ్డవు వద్దమ్మ, నా మాట వినే తల్లి.
అవునమ్మా. అమ్మా చిన్నని, అమ్మా జొన్న చేని కాలు పంపించండి, ఇక నేను మాట్లాడుకో.
ఏమిటమ్మా?
మాట్లాడవా? నువ్వు మాట్లాడకంటే నాకు అంత పిచ్చి లేస్తుంది, కళ్ళైపోతానమ్మా.
ఇప్పుడు చింతవానంతలా ఉండవనే కదమ్మా నన్ను అంటున్నది.
ఏమిటమ్మా?
నేను మాట్లాడనమ్మా. పంపిస్తావా పంపిరా?
నేను పంపినమ్మా.
రేపు నుంచి నేను కాలేజ్ కూడా వెళ్ళను, పోను.
కాలేజీకి పోవా?
పోనమ్మా.
ఒక మంచి పని అయిపోయింది రా తల్లి, పంపిస్తాను.
ఏమే, పంపిస్తా పంపివా?
పంపిస్తాను రా.
నా బంగారు తల్లి.
అమ్మా రావమ్మా, బంగారు చిన్నమ్మ.
అవునమ్మా.
అమ్మా.